నమస్తే, welcome to NSTV news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
కొత్తపల్లి పట్టణంలో సద్దుల బతుకమ్మ వేడుకలు మంగళవారం ఘనంగా జరిగాయి. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సద్దుల బతుకమ్మ సంబరాల్లో మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారు. రంగురంగుల పూలతో పేర్చిన బతుకమ్మలను ఒకచోట పెట్టి మహిళలంతా పాటలు పాడుతూ ఆటలాడారు. చిన్న పెద్ద తేడా లేకుండా కొత్త బట్టలు ధరించి వేడుకల్లో పాల్గొన్నారు. బతుకమ్మ ఉత్సవాల్లో ఆనందంగా గడిపిన మహిళలు అనంతరం మళ్లీ రావమ్మ బతుకమ్మ అంటూ చెరువులో నిమజ్జనం చేశారు. నిమజ్జనం అనంతరం పిండి వంటలతో వాయినాలు ఇచ్చిపుచ్చుకున్నారు. కొత్తపల్లి మున్సిపల్ చైర్మన్ రుద్రరాజు వీధి వీధిన జరిగే బతుకమ్మ సంబరాల్లో పాల్గొని మహిళలతో బతుకమ్మ ఆడుతూ పాడుతూ సంబరాల్లో పాలు పంచుకున్నారు.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మంగుడను రాజు ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మంగుడను రాజు ఉయ్యాలో. ఆ రాజు భార్యయు ఉయ్యాలో, సత్యవతి అండ్రు ఉయ్యాలో. 12 ఏళ్ల నాడు ఉయ్యాలో, పాడుబడ్డ ఉయ్యాలో, రాజన్న గుళ్ళు.
దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. పగిడి బిందె తీసుక ప్రతి నీళ్ళకు పోతే, పగిడి బిందె తీసుక ప్రతి నీళ్ళకు పోతే, పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన, పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.